కటిక పేదరికం, ప్రాణాలను తోడేసే మాయదారి రోగం. వైద్యం చేసుకోవాలంటే లక్షలు కుమ్మరించాలి. చేతిలో సిల్లి గవ్వలేక బతుకుబండి ఈడ్చే పరిస్థితి లేని ఆ కుటుంబం పెద్ద దిక్కైన ఉప్పరపల్లి లోవరాజు ఇప్పుడు జీవన్మరణ సమస్యతో మంచాన పడ్డాడు. కాకినాడ జిల్లా తుని పట్టణంలోని గవరపేటకు చెందిన ఉప్పరపల్లి లోవరాజు కిడ్నీ వ్యాధితో బాధపడుతున్నాడు. ఏడాదిగా ఈ వ్యాధితో బాధపడుతున్న లోవరాజు కిడ్నీ మార్పిడి అత్యవసరం. ఇందుకోసం సుమారు 18 లక్షల రూపాయల వరకు ఖర్చవుతుంది. కానీ బతకడమే కష్టమైన ఈ కుటుంబ సభ్యులకు తమ ఇంటి పెద్ద దిక్కు అయిన లోవరాజును కాపాడుకునేందుకు దాతల సహాయాన్ని అర్థిస్తున్నారు. దయాహృదయాలతో దాతలు ముందుకు వచ్చి లోవరాజు కుటుంబానికి ఆర్థిక సహాయం అందిస్తే అతనిని ప్రాణాపాయం నుంచి గట్టెక్కించవచ్చు. కావున దాతలు మానవీయతతో నేను సైతం మేము సైతం అంటూ ముందుకు వచ్చి లోవరాజు కుటుంబానికి ఆర్థిక సహాయం చేయాలని మా అందరి మనవి. ఆర్థిక సహాయం చేసే దాతలు ఈ క్రింది అకౌంట్ నంబర్కు సహాయం అందించవలసిందిగా కోరుచున్నాము.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మల్లేశ్వరి. నేను మా ఆయన గారు సంవత్సరం నుంచి సడన్గా ఒకసారి ఆయనకి యూరిన్లో బ్లడ్ పడిపోయిందండి. బ్లడ్ పడిపోయిన అంటే మేము ఏంటో తెలియక మేము హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అన్ని టెస్టులు అవి చేసిన తర్వాత కిడ్నీ ప్రాబ్లం అనేసి అన్నారు. వెంటనే డయాలసిస్ అవసరం అన్నారండి. మాకు అది ఏంటో కూడా మాకు అసలు తెలియదు, ఆ ప్రాబ్లం ఏంటో, డయాలసిస్ అంటే కూడా ఏంటో తెలియదండి. వైజాగ్ హాస్పిటల్కి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత ఆయన వైద్య జాయిన్ అవ్వాలమ్మా, జాయిన్ అయితే మేము ఇక్కడ డయాలసిస్ అర్జెంటుగా చేయాలి, 11 పాయింట్స్ ఉంది క్రియేటిన్ అనేసి అన్నారు. అన్న తర్వాత సరే అండి జాయిన్ అవుతాం అనేసి మేము జాయిన్ అయ్యామండి. అయిన తర్వాత దాని గురించి మాకు అసలు ఏమి తెలియదు. మేము మామూలుగా ఏది చేస్తారేమో అని అనుకున్నాం. మెడ దగ్గర ఏదో వేసారు, వేసిన తర్వాత చేతికి ఆపరేషన్ చేశారు. చేసిన తర్వాత సంవత్సరం నుంచి డయాలసిస్ అవుతుందండి. ఆయన అసలు డయాలసిస్ తట్టుకోలేకపోతున్నారు ఆయన. మాకు ఇద్దరు పిల్లలండి, చిన్నపిల్లలు. మా దగ్గర ఉన్నదంతా ఇప్పుడు వరకు మేము ఇలా మందుల ద్వారా ఈ టెస్టులకి అన్నిటికి అయిపోయాయి. ఇప్పుడు ఎవరైనా దాతలు మాకు సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి. మా పరిస్థితి చూసి ఆయనకి ఇద్దరు అన్నయ్యలు చనిపోయారండి. చనిపోతే వాళ్ళ అక్క ఇతను కూడా ఏమైపోతాడు అనేసి ఆవిడ నేను ఇస్తానని చెప్పి ఆవిడ ముందుకు వచ్చిందండి. ముందుకు వచ్చినా సరే ఇప్పుడు మేము చేయించుకోలేని పరిస్థితిలో ఉన్నాం మేము. ఎవరైనా దాతలు మా కొరకు సహాయం చేస్తారని మేము కోరుకుంటున్నామండి.